గురించి, భాషా రాజకీయాల గురించి దశాబ్దాలుగా, శతాబ్దాలుగా ఆలోచిస్తుంది. వందలాది వేలాది రచనలు, అధ్యయనాలు, విశ్లేషణలు వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక పావు గంటలో, 20 నిమిషాల్లో, సదస్సు ఉపన్యాసం అంతకన్నా ఎక్కువ ఉండడానికి వీల్లేదు. మొత్తం 2 గంటల్లో ముగ్గురు ఉపన్యాసకులు అన్నారు. అది కూడా అరగంట ఆలస్యంగా ప్రారంభమైంది. కాబట్టి అరగంట లోపు ఇంత పెద్ద వ్యవహారం చెప్పడం, ఇంత సంక్లిష్టమైన వ్యవహారం చెప్పడం సాధ్యమా అనే ఒక విచికిత్సలో ఉన్నా. అయినా స్థూలంగా నాలుగైదు భావాలు, నాలుగైదు అవగాహనలు మీతో చర్చకు పెట్టుకోవడానికి, పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఈ దక్షిణ భారత భాష అస్తిత్వాల రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ఇది సంక్లిష్టమైనది, దీంట్లో ఆలోచించవలసిన, చర్చించవలసిన అంశాలు చాలా ఉన్నాయి అనే ప్రాతిపదికతో ప్రారంభిస్తూ ఒక రెండు విషయాల మీద మీ దృష్టి మరల్చి అక్కడి నుంచి విషయంలో పోతాను. మొట్టమొదటిది భాష గురించి. మనం భాష ఒక సమాచార సాధనం, ఒక మీన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ అని ఎంతగా అనుకుంటున్నామో, గూగి వా థియోంగో ఇది మీన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ మాత్రమే కాదు, ఇది అన్ అబ్స్ట్రక్షన్ టు కమ్యూనికేషన్ కూడా అన్నాడు. ఇది అవరోధంగా కూడా పనిచేస్తుంది. ఏకకాలంలో భాష రాకపోవడం అనే ఒక భౌతికమైన అర్థంలో మాత్రమే కాదు, నువ్వు మాట్లాడే భాష నేను మాట్లాడే భాష ఒకటే అయినప్పటికీ నువ్వు మాట్లాడే భాష స్వరం ఏమిటి, నువ్వు మాట్లాడే భాష ప్రామాణికత ఏమిటి, నువ్వు మాట్లాడే భాష అస్తిత్వం ఒకటే, భాషా అస్తిత్వం ఒకటే, కానీ ఏ ప్రాంతానికి సంబంధించింది, ఏ కులానికి సంబంధించింది, ఏ వర్గానికి సంబంధించింది అనేది ఒక అవరోధంగా పనిచేస్తుంది. కనుక భాషా అస్తిత్వం అనే మాట కూడా ఒకే ముద్దగా ఈ భాషా అస్తిత్వం, తెలుగు భాషా అస్తిత్వం అని మనం మాట్లాడుకుంటున్నాం. ఇది ఒకటి కాదు, రెండు ముద్దలున్నాయి అని మనం ఇటీవలనే రుజువు చేసుకున్నాం. రెండు మాత్రమే కాదు, ఇంకా అనేక ముద్దలు కూడా ఉండవచ్చు, అనేక శకలాలు ఉండొచ్చు దీంట్లో. కనుక భాషా అస్తిత్వం ఒకటి మాత్రమే కాదు, భాషా అస్తిత్వం అనేది అర్థం చేసుకోవడానికే చాలా చాలా కోణాల నుంచి ఆలోచించవలసి ఉంది అనేది మొట్టమొదటి ప్రాతిపదిక, అది అర్థం చేసుకోవాలి.
చెప్పు నరసింహులు. బండ గేట్ కాడే రా.
రెండోది, దక్షిణ భారత భాషలు అన్నప్పుడు ద్రావిడ భాషలు అని ప్రధానంగా మన ఉద్దేశం.
ఇది
5 రాష్ట్రాలు, ఈ 5 రాష్ట్రాల 5 భాషలు లేదా 4 భాషలు మాత్రమే కాదు, దక్షిణ భారతదేశంలో రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లోకి ఎక్కని భాషలు కానీ, లేదా ఇంకా సాహిత్యం లేని భాషలు కానీ, ఇంకా లిపి లేని భాషలు కానీ కొన్ని వందలు ఉన్నాయి.
అదే పైకి వచ్చాక లోపలికి అదే మన ఏమంటారు ఆడిటోరియం ఉంది కదా అక్కడ. పేరు చెప్తా, ఒక నిమిషం. చెప్తున్నా, ఒక నిమిషం.
ఈ వందల భాషల గురించి ఇక్కడ మాట్లాడడం లేదు. దక్షిణ భాషా అస్తిత్వం అన్నప్పుడు కూడా కేవలం రాష్ట్రాలు ఏర్పడిన ఒక భాష గురించి మాత్రమే మనం ప్రధానంగా మాట్లాడుకుంటున్నాం. అయితే జాతీయ గీతం ఆ మాట అనడానికి కూడా నాకు అభ్యంతరం ఉంది, కానీ నేషనల్ యాంథమ్ అనేది ఒకటి ఉంది. ఈ నేషనల్ యాంథమ్ ఇంకేదైనా దేశంలో నేషనల్ యాంథంలో ఆ దేశంలో ఉన్న భాషలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ మన నేషనల్ యాంథంలో ఆశ్చర్యకరంగా రవీంద్రనాథ్ ఠాగూర్ భాషలు రాశాడు. ఆ భాషలు మీరు ఒకసారి చూస్తే ఆశ్చర్యపోతారు. పంజాబ్, సింధు, గుజరాత, మరాఠా. పంజాబీ భాష ఉన్నది, సింధీ భాష ఇవాళ భారతదేశంలోనే లేదు.
హలో,
గుజరాతీ భాష ఉన్నది, బహుశా ఇవాళ అదే అగ్రాసనాధిపత్యంలో ఉన్నది.
వచ్చావా పైకి? లోపలికి వచ్చావా?
మరాఠా భాష ఉన్నది.
లోపలికి వస్తే స్టేట్ కిందికి డౌన్లోకి రైట్ సైడ్, రైట్ సైడ్.
ఉత్కళ చాలా చిన్న భాష నిజానికి వీటితో పోలిస్తే, ఉత్కళ భాష కూడా ఉన్నది. సరే, వంగ భాష ఎట్లాగో ఆయన రాశాడు కాబట్టి ఉంది.
హాల్ పేరు
మిగిలిన ఏ భాష ఇవాళ మనం ఏ హిందీ ఆధిపత్యం గురించి మాట్లాడుకుంటున్నాం అది లేదు అక్కడ. మనం ఇవాళ మాట్లాడుకుంటున్న
బ్యాంక్ ఎంట్రన్స్ ఇక్కడ
దక్షిణ భారత భాషలన్నింటినీ కలిపి ఒక ముద్ద చేసి ద్రావిడ అన్నాడు.
క్యాంటీన్ ఉంటుంది చూడు, ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది, లంచ్ చేసే క్యాంటీన్ ఉంటుంది.
అంటే మన అస్తిత్వం ఏమిటి అనేది 1911లో రాసిన జాతీయ గీతం నాటి నుంచి ఇవాళ మనం మాట్లాడుకుంటున్న 2025 డిసెంబర్ 19 దాకా ఇంకా తేలలేదు.
లంచ్ బయట ఫ్లెక్సీ, బయట ఎంట్రన్స్లో ఫ్లెక్సీ పెట్టారు. లోపలికి వెళ్ళిపోతే ఫ్లెక్సీ పెట్టారు, సౌత్ ఏరియా యాక్టివిటీ అని.
ఏ అస్తిత్వం మనది? ద్రావిడ భాష అస్తిత్వమా, భారత అస్తిత్వమా, తెలుగు అస్తిత్వమా, తెలంగాణ అస్తిత్వమా?
పెడతాను.
ఈ చీలికలు మాత్రమే కాదు, దీన్ని ఇంకొక రకంగా చూడవలసి కూడా ఉంది. ఆ వాటి దగ్గరికి వస్తాను. వాటి దగ్గరికి వచ్చే ముందర మరొక ఉదాహరణ కూడా చెప్పాలి. మీలో ఎందరూ అనంతపురం జిల్లా పెనుగొండకు వెళ్ళారో తెలియదు, ఒక్కసారి వెళ్ళి చూడండి. పెనుగొండ ఊళ్ళో మీకు అన్ని దుకాణాల మీద, హోటళ్ల మెనూలలో తెలుగు భాష ఉండదు, తెలుగు ప్రాంతమే అది, కొరియన్ భాష ఉంది. కొరియన్ బోర్డులు, కొరియన్ మెనూ కార్డులు. ఐకియా అనే కంపెనీ అక్కడికి వచ్చి ఐకియా తన ఇంజనీర్లను, తన సిబ్బందిని తెచ్చుకున్న తర్వాత వాళ్ళ కోసం పెనుగొండ నగరమే ఇవాళ కొరియన్ నగరం అయిపోయింది. పెనుగొండ పట్టణమే కొరియన్ పట్టణం అయిపోయింది. అంటే భాషకు రాజకీయ ఆర్థిక వ్యవస్థకు ఉండే సంబంధం కూడా ఇవాళ తప్పకుండా ఇక్కడ ఆలోచించవలసి ఉంది. భాషా అస్తిత్వం గురించి మాట్లాడేటప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సి ఉంది ఇక్కడ, కానీ రాజకీయాలు మాత్రమే కాదు, ఇంకా అనేక కోణాలు ఉన్నాయి. వాట్లలో మొట్టమొదటిది చారిత్రక కోణం. మనం భారతీయ భాషల గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా తప్పనిసరిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు అని భారత జాతీయ కాంగ్రెస్ ఒక నిర్ణయం చేసిన నాటి నుంచి భారతదేశంలో భాషల మధ్య విభజన కానీ, భాషల మధ్య చర్చ కానీ, భాషల మధ్య సంవాదం కానీ, భాషల మధ్య ఆదాన ప్రదానాలు కానీ చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అంతకు ముందు నుంచి భాషలు ఉన్నాయి. ఏ సమూహానికి ఆ సమూహం ఒక భాష మాట్లాడుకుంటూ ఉంది. ఆ భాషల మధ్య ఆదాన ప్రదానాలు ఉండవచ్చు. కానీ 1920లో భారత జాతీయ కాంగ్రెస్ నేను అధికారంలోకి వస్తే బ్రిటిష్ వాళ్ళు వలస పాలకులు చేసినట్టుగా అనేక భాషలను కలిపి ఒకే ప్రెసిడెన్సీ, ఒకే రాష్ట్రంగా చేయను, దాన్ని మారుస్తాను, భాషా ప్రయుక్త రాష్ట్రాలు చేస్తాను అని అన్నప్పటి నుంచి, ఆ మాటనే 1949 వచ్చేసరికి వెనక్కి పోయినప్పటి నుంచి, 1956లో మళ్ళీ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పరిచినప్పటి నుంచి ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచిద్దాం. భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరిట ఏమి జరిగింది? స్థానిక భాషలలో ఆధిపత్య భాషకు అధికారం ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఒకటేనా ఉన్నది, ఉర్దూ ఒక ప్రధానమైన భాష, గోండి ఒక భాష, చెంచుల భాష ఉంది, కువ్వి ఉంది, కోయ ఉంది, కొండరెడ్ల భాష ఉంది. తెలుగు భాషలోనే తెలంగాణకు, రాయలసీమకు, కోస్తాంధ్రకు తేడాలున్నాయి. వీటన్నిటినీ కలిపి ముద్ద చేసి భాషా ప్రయుక్త రాష్ట్రం తెలుగు రాష్ట్రం అన్నారు. ఇది అన్ని రాష్ట్రాల్లోనూ జరిగింది. హిందీలో ఉన్న అనేక మాండలికాలు అని అనదలుచుకుంటే మాండలికాలు లేదా భిన్న ఛాయలు అన్నిటినీ కలిపి ముద్ద చేసి హిందీ పెద్ద భాష అంటున్నారు. హిందీ పెద్ద భాష కాదు. కనుక అసలు భాషా ప్రయుక్త రాష్ట్రాలు అనే ఒక భావనే ఈ దేశంలో భాష గురించి, భాషా అస్తిత్వం గురించి ఒక రాజకీయాలను ప్రవేశపెట్టింది. అందువల్ల భాషా రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా స్థానిక భాషా ఆధిపత్యానికి పునాది వేసిన భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి, భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రయోగం విఫలం కావడం గురించి, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఒక ప్రాజెక్ట్ అన్నాం. ఈ ప్రాజెక్ట్ కేవలం రాజకీయ ప్రాజెక్టుగా ఉండడం గురించి మాట్లాడుకోవాలి. దాని గురించి చాలా వివరంగా మాట్లాడవచ్చు. ఒక స్థూలంగా ఇటువంటి 4-5 అంశాలు ఉన్నాయి అని చెప్పాను. ఆ 4-5 అంశాల్లో అదొకటి. రెండవది, భాష అన్నప్పుడు, భాష అస్తిత్వం అన్నప్పుడు సామాజిక విభజనలు అందులోకి వస్తాయా లేదా? భాష ఒకటేనా? సమాజంలో ఉన్న అంతరాలు, సమాజంలో ఉన్న విభజనలు భాష మీద ప్రభావం వేస్తాయా? భాషను ప్రభావితం చేస్తాయా? ఉదాహరణకు ఒక సందర్భం తీసుకుందాం.
తెలుగులో తయారైన ఏ నిఘంటు అయినా తీసుకోండి, నిఘంటు కర్తలు ఎవరు, నిఘంటు కర్తలు ఏ కులానికి చెందినవారు, ఆ కులంలో లేని పారిభాషిక పదాలను, ఆ కులంలో వ్యవహారంలో లేని పదాలను వాళ్ళు నిఘంటువులలో చేర్చారా? ఒక్కసారి తెలుగులో భోజనపల్లి సీతారామాచార్యుల నుంచి ఇప్పటి వరకు ఇవాళ ఈనాడు రామోజీరావు వరకు అనేక మంది నిఘంటువులు తయారు చేశారు. నిఘంటు కర్తలు ఎవరు అంటే నిఘంటువుల తయారీలో సమాజంలో ఉన్న అంతరాలను, ఈ అంతరాలు భాష మీద వేస్తున్న ప్రభావాన్ని, ఈ అంతరాలు పదజాలం మీద వేస్తున్న ప్రభావాన్ని, ప్రత్యేకమైన పదజాలం ఉండడాన్ని నిఘంటుకర్తలు గుర్తిస్తున్నారా? సామాజిక అంతరాలను గుర్తిస్తున్నారా? కనుక భాషా అస్తిత్వం అనే మాటను ఏకైక రూపంలో ఏకశిలా సదృశంగా చూడడానికి వీల్లేదు.